నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
రాష్ట్రంలో కులవృత్తుల ప్రోత్సాహానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని, కల్లుగీత కార్మికుల రక్షణ కోసమే కాటమయ్య రక్షణ కిట్లు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, వరంగల్ పార్లమెంటు సభ్యులు కడియం కావ్య గారు అన్నారు. పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ హనుమకొండ మరియు వరంగల్ జిల్లాల శిక్షణ పొందిన కల్లుగీత కార్మికులకి ఎనభై ఏడు మందికి కాటమయ్య రక్షణ కవచం భద్రతా కిట్లను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, వరంగల్ పార్లమెంటు సభ్యులు కడియం కావ్య గారు పంపిణీ చేశారు.
సంబంధం లేకుండా తిరుగుతారు. కానీ ఒక డాక్టర్ బిడ్డగా నేనైతే ఒకటే చెప్తున్నా, కొంచెం ఆరోగ్యం కూడా చూసుకోండి, టైంకి తినండి అని. ఎందుకంటే ఆ శక్తి ఉంటేనే మళ్ళీ మనము ఇంకెక్కువ కాలం సేవ చేయగలుగుతాం. అప్పటి వాళ్ళు ఎంతైనా గట్టి వాళ్ళు, మా నాన్నగారితో సహా. కాబట్టి మీరు అందరు కూడా మంచిగా ఉండాలి, మంచిగా సేవ చేయాలి.
ఇవ్వాలని నిర్ణయించడం చాలా సంతోషకరం. ఈ సేఫ్టీ కిట్లను అంటే ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పిండ్రు, ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ఇస్తుంది. కానీ దాన్ని ఫిట్ చేయడంలో, వాడడంలో కొంచెం అప్రమత్తంగా ఉండి ఇది సద్వినియోగం చేసుకోవాలని గౌడ సోదరులందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.
మంచిగానే సార్ సార్ కూడా మాకు బాగానే ఇచ్చారు సార్. కానీ దీని గురించి కొంచెం మాకు అందరం కూడా మేము నేర్చుకుంటాం సార్.
వహించిన వీడి బీసీ వెల్ఫేర్ సభ యొక్క మాటలు కానీ, ట్రైనింగ్ ఇచ్చిన సోదరులది కానీ, లేదా గౌడ సంఘ అధ్యక్షుడు సోదరుడు మాట్లాడినట్టుగా మీ మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే, ఇది వందకు వంద శాతము రక్షిత కవచము అంటే సంపూర్ణమైన రక్షణ కల్పిస్తుంది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిబంధన ప్రకారంగా మీరు చేయగలిగితే వంద వంద శాతము ఇది చాలా రక్షణ కవచం లాంటిది అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా నాకు ఒక్కొక్కసారి అనేది వీళ్ళ కళ్ళు వచ్చేది రెండు కుండలు అంటే ఒక పది ఇరవై లీటర్లు వస్తుంది కావచ్చు, దాని గురించి వీళ్ళ జీవితాలే పణంగా పెడుతున్నారు ఏంటి అని చెప్పి నాకు ఒక్కోసారి అనిపించేది. రెండోది, ఎవరన్నా సోదరులన్నా మా కుటుంబాన్ని ముందుకు తీసుకుపోవాలన్నా, మా ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక అవసరాలు తీర్చుకోవాలన్నా మాకు ఇది తప్పదు అని చెప్పి చాలా సందర్భాలు చెప్పేవారు.